ఇవాళ బీసీలు తెలివికల్లో డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లుగా అయ్యారు, చదువుకున్నారు, ఐఏఎస్లు, ఐపీఎస్లుగా వాళ్ళు రాణిస్తున్నారు. మేము ఎంతమంది ఉన్నామో లెక్క చెప్పండి అని అడుగుతున్నారు. 1931 100 ఏళ్ల కింద తెల్లదొరలు లెక్కలు కట్టారు కులగణన, మళ్ళీ ఇవాళ వరకు కట్టలే. 7 దశాబ్దాలైన స్వతంత్ర దేశంలో bc kula ganana చెయ్యలే. ఇవాళ తెలంగాణ రాష్ట్రం దేశంలోనే మొదటిసారిగా బలహీన వర్గాలకు సంబంధించిన ప్రతి కులానికి సంబంధించిన లెక్క తీసి కులగణన చేసి దేశానికి ఆదర్శంగా నిలబడ్డది. 100 ఏళ్ల నుంచి జరగని పని ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో చేసినాం. మాదిగ ఉపకులాల వర్గీకరణ ఏండ్ల నుంచి కొట్లాడుతున్నారు, 30 ఏండ్ల నుంచి వందల మంది పిల్లలు చచ్చిపోయినారు ఆ కొట్లాటలు. ఇవాళ ఎస్సీ ఉపకులాలకు సంబంధించి ముఖ్యంగా మాదిగ ఉపకులాల వర్గీకరణ 30 ఏండ్ల నుంచి పీఠముడిగా ఉంటే ఆ సమస్యని పరిష్కరించి ఇవాళ వర్గీకరణ చేసినాం. ఇవన్నీ ఒక్క సంవత్సరం మేము సాధించిన విజయాలు. చంద్రశేఖరరావు, నీకు ఇవి కనిపిస్తలేవా? నీ కండ్లకి ఏమన్నా పసిరికలు వచ్చినాయా? నీ కండ్లు ఏమన్నా పచ్చగైనాయా అని నేను అడుగుతున్నా.
జరిగినటువంటి మొత్తం ఎన్నికలు 171 సార్లు అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి అన్ని నియోజకవర్గాల్లో.
ఓకే.
అందులో 116 సార్లు 2,14,000 మంది ఉన్నటువంటి ఓసీలు 116 సార్లు ఎమ్మెల్యేలు అయ్యారు. 20 లక్షల పైచిలకు జనాభా ఉన్నటువంటి బీసీలు 16 సార్లు అయ్యారు. ఎస్సీ ఎస్టీలు 38 సార్లు అయ్యారు.
బీసీలే తక్కువ.
16.
అదే.
అంటే ఇక్కడ ఓట్లు ఎవరివి? మనం ఓట్ల సంఖ్యలో చూసుకున్నప్పుడు 20 లక్షల మంది బీసీల ఓట్లు కనిపిస్తున్నాయి మనకు క్లియర్గా. సీట్లు ఎవరి? ఓసీలే కనిపిస్తా ఉన్నాయి. సో ఈ లెక్కలన్నీ కూడా ఇవాళ ఓట్లు మాయి, సీట్లు మీయి. అందుకోసం నేను చెప్పిన డేరుగా చెప్తా ఉన్నా, తీన్మార్ మల్లన్నకు రెడ్డిల ఓట్లు వద్దు, ఈ రెడ్డిలకు బీసీల ఓట్లు వద్దని చెప్పగలుగుతారా?
ఇంత ధైర్యంగా ఇప్పటివరకు ఎవరు చెప్పలే, ఏ పొలిటీషియన్
మరి నేనేమంటున్నా, మీకు ధైర్యం ఉంటే తీన్మార్ మల్లన్నకు అవి వద్దు, మీరు ఎట్లాగో వేయరు, అవి మాకొద్దు, బీసీల ఓట్లు మాకు వద్దని మీరు చెప్పగలుగుతారా మాట?
చెప్పలేరు.
మీరు ఇన్ని రోజులు వేసుకున్నారు, ఈసారి మేము సిద్ధంగా లేము వేయడానికి.
ఓకే.
మా ప్రజల్లో ఆలోచన వచ్చింది, మా ప్రజల్లో ఒక ఐక్యత వచ్చింది. కాబట్టి ఇవాళ నేను ఆ డేర్గా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు నల్గొండ లెక్కలే కాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో మీ సొంత గ్రామంలో ఓసీల ఓట్లు ఎన్ని, బీసీల ఎన్ని, ఎస్సీల ఎన్ని, ఎస్టీల ఎన్ని అనే లెక్క కూడా మాతాను. ఈ లెక్కలు పక్కాగా ప్రభుత్వ లెక్కలు, సమగ్ర కుటుంబ సర్వే లెక్కలు, ఈ ప్రభుత్వం సేకరించినటువంటి లెక్కల ఆధారంగా చెప్తా ఉన్నాం. ఇప్పుడు క్యాస్ట్ సెన్సస్ చేస్తే ఇంకా బీసీల జనాభా పెరుగుతుంది. ఇది 2016 లెక్కలు. మా వ్యూహం అర్థమైందో అర్థం కాలేదో, మేము యుద్ధానికి పిలుస్తున్నాం, వాళ్ళు వచ్చినట్టు వచ్చి జారిపోయారు.
అవును.
బీసీలు ఏమన్నా మీ ఇంట్లో సొమ్ము అడుగుతుర్రా? ఈ 70 ఏళ్ళ సంధి బీసీల సొమ్ము ఎవరు తింటుంది? ఇదే కదా మేము అడుగుతుంది. మేము అడుగుతున్నది ఇదే. మీకేమి నొప్పి, మీకేం ఇబ్బంది? గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు ఎందుకు తడుముకుంటుర్రు? ఒక్కటి వెంకట్, 70 సంవత్సరాల నుంచి పరిపాలన బీసీలు అయితే చేయలే కదా, చేయలే కదా.
చేయలే, రెడ్డిల్దే.
మరి ఇప్పటికీ 70 సంవత్సరాల నుంచి మా రేషన్ కార్డుల సంఖ్య ఇంకా పెరిగింది, తెల్ల రేషన్ కార్డు. మా హెల్త్ సెక్టార్ బాగుపడలే, మా ఎడ్యుకేషన్ సెక్టర్ బాగుపడలే. అంటే మీరు ఫెయిల్ అయినట్టే కదా. 70 ఏళ్ళ నుంచి పరిపాలన చేసి మాకు పరిపాలన చేత కాదని మీరు నిరూపించారు కదా. మేము చూసుకుంటాం ఎట్లా చేసుకోవాలి, మేము చూసుకుంటాం. అది మీకు పరిపాలన చేత కాదనేది స్పష్టంగా అర్థమైపోయింది. మీ పరిపాలన అంతా మీరు బతకడం కోసమే. ఇలా ఈడబ్ల్యూఎస్ కోటాలో ఈ టీచర్ పోస్టుల భర్తీలో మీరు చూడండి ఏం జరిగిందో, రేపటి గ్రూప్ 1లో చూడండి ఏం జరుగుతుందో. అన్ని ఉద్యోగాలలో జరిగేటువంటి దోపిడీ. రిజర్వేషన్లు ఎవరి కోసం తెచ్చారు వెంకట్? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఎవరైతే పేద వర్గాలు ఉన్నారో ఆ పేద వర్గాలు పైకి రావడం కోసం పెట్టారు. రిజర్వేషన్లు మా కోసం పెట్టిరని ఇప్పుడు వాళ్ళు వాడుకుంటారు కదా 10%. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఓసీ కమ్యూనిటీ 6.69%. దాంట్లో డివిజన్ చేస్తే రెడ్లు ఉన్నది 10 లక్షల మంది, వెలమలు ఉన్నది 1,02,000 మంది. మొత్తం ఫేక్ సర్టిఫికేట్ల ద్వారా ఈడబ్ల్యూఎస్ కోటాలో సీట్లు పొంది ప్రభుత్వ ఉద్యోగాలు సాధిస్తుంటే వాళ్లకు 67 మార్కులు వచ్చినటువంటి ఎస్టీకి రాదు ఉద్యోగము, 50 మార్కులు వచ్చిన ఈడబ్ల్యూఎస్ కోటాలో మహిళకు వస్తుంది. రిజర్వేషన్లు ఎవరి కోసం అమలవుతున్నట్టు? నష్టపోతుంది ఎవడు?
పేదోడు.
మరి ఇది ఫిక్స్ చేయకుండా బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలంటేనే మీరు పోయి కోర్టులో కేసేస్తారు. ఈడబ్ల్యూఎస్ కోటాలో మీకు రిజర్వేషన్లు అయితే కోర్టులు వెంటనే అమలు చేయండి, అమలు చేయండి, ఆలస్యం చేయకుండా అంటారు. అదే బీసీలకు ఇవ్వాలని చెప్పి రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి కొట్లాడితే మీరు కోర్టులలో పోయి మీరు కోర్టులో కేసేస్తే కోర్టు కూడా చెప్తుంది మేము చెప్పేదాకా మీరు అమలు చేయొద్దని చెప్పి. 27% రిజర్వేషన్ కూడా అమలు చేయాలనేటువంటి ఆలోచన వచ్చినప్పుడు కోర్టులు 2 సంవత్సరాలు ఆపినాయి తెలుసా? 2 సంవత్సరాలు ఆపినాయి కోర్టు, మేము చెప్పేదాకా మీరు ఇంప్లిమెంట్ చేయొద్దని చెప్పి. ఏది మండల్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత ఇవి ఇంప్లిమెంట్ చేయడం కోసం పెడితే 2 సంవత్సరాలు కోర్టు దాన్ని ఆపింది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఒక్క క్షణం కూడా ఆపలే కోర్టు, ఇంప్లిమెంట్ చేసుకోపోరని చెప్పింది. అంటే ఏ వ్యవస్థ ఈ బీసీల కోసం పనిచేస్తలేదు వెంకట్, ఇక్కడ ఏ వ్యవస్థ ఈ బీసీల కోసం పనిచేస్తలేదు. ఇక బీసీలం తేల్చుకుంటాం, చూసుకుంటాం, మా వాటా మేమెంతో మాకంతా. మీ సొమ్ము అడుగుతలేం, నీ నోటికాడి బుక్ అడుగుతలేం, మేము మనుషులమే. పొలిటికల్గా అన్టచబుల్గా మిగిలిపోయినటువంటి బీసీలం మేమంతా అన్ని రకాల. ఎలా ప్రభుత్వ ఉద్యోగుల్లో ఎంతమంది బీసీలు ఉన్నారు, ఎంతమంది ఓసీలు ఉన్నారు, ఎంతమంది ఎస్సీ ఎస్టీలు ఉన్నారు? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జెడ్పీటీసీలలో బీసీల జెడ్పీటీసీల కంటే ఎస్టీల జెడ్పీటీసీలు ఎక్కువ ఉన్నారు. కేవలం 16-17% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ దొరికింది. ఎక్కడ ఉండే అది? 33% ఉండే. 33% నుంచి సగానికి తీసుకొచ్చారు. సగానికి తీసుకొచ్చిన మహాత్ముడు పుణ్యాత్ముడు ఎవరు? ఈ kcr కాదా? అప్పుడు kcr సంకలో పడి తిరుగుతున్నటువంటి నాయకుల పాపం కాదా ఇది? కాబట్టి నేనేమంటంటే మల్టిపుల్ దోపిడీ జరిగింది బీసీల పైన. దీన్ని ఎట్టి పరిస్థితిలో సహించం. ఖచ్చితంగా ప్రజా చైతన్యానికి మేము పూనుకున్నాం. ప్రజల చైతన్యమయ్యారు. వాళ్ళ లెక్కలు చెప్తుంటే వాళ్ళు ఇబ్బంది అవుతుంది వాళ్ళకు. అమ్మో దాచిపెట్టాలి కదా, నువ్వు ఎట్లా బయట పెడతావు, ఇవి బయట పెడితే రేపు పొద్దుగాల మాకు ఓటు ఎవడేస్తాడంటే వేయరు, బరాబర్ వేయరు.
అందుకే మీ మీద కేసులు పెడుతున్నారు.
ఏగా కేసులకు teenmar mallanna భయపడతాడు?
జైలుకి వెళ్ళి వచ్చినోడు.
ఈ కేసులు అనేటి నథింగ్ నా జీవితంలో, అది పార్ట్ అంతే.
గత ప్రభుత్వంలో ఇదే రేవంత్ రెడ్డి గారు పార్టీ మారిన వాళ్ళని రాళ్లతో కొట్టాలన్నాడు. మరి ఇప్పుడు ఇదే రేవంత్ రెడ్డి గారు కండువలేసి పార్టీలకు అవమానిస్తున్నారు కదా, మరి ఇప్పుడు రాళ్లతో రేవంత్ రెడ్డిని కొట్టాలనా, ఎమ్మెల్యేని కొట్టాలనా?
అది మీరు రేవంత్ రెడ్డి గారిని అడుగురు.
అంటే మీరు పార్టీలో ఉన్నారు కదా.
నేను మా నాయకుడు రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చినటువంటి పార్టీ ఫిరాయింపుల చట్టం అమలు కావాలని కోరుకుంటాను. పార్టీ ఫిరాయింపుల వ్యతిరేక చట్టం, దాన్ని పుంజాల శివశంకర్ గారు డ్రాప్ చేసిరు. గౌరవ మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు దాన్ని పార్లమెంట్లో పాస్ చేసినారు. పార్టీ మారిన వాళ్ళ సభ్యత్వం పోవడానికి ఆయన నిర్ణయం తీసుకున్నారు. సో మా రాజీవ్ గాంధీ గారిది మేము ఇంప్లిమెంట్ చేయలేనప్పుడు అది నా బాధ్యత కాదు. అది ముఖ్యమంత్రి గారు ఆ తర్వాత ఆయన ఏం నిర్ణయం తీసుకుండో లేకపోతే ఏం సంగతో నాకు తెలియదు.
అంటే గతంలో kcr చేసింది ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా చేశాడు కదా.
అందరు చేసేది అదే, అందరు చేసేది అదే, అన్ని పార్టీలు చేసేది అదే. భారతీయ జనతా పార్టీ గదే చేసింది, brs గదే చేసింది, కాంగ్రెస్ గదే చేసింది.